పురుషోత్తమ, నువ్వు పురుషులలోకల్లా ఉత్తముడివి. పురుషుడు అంటే మనం ఇంతకుముందే 1-2 సార్లు అనుకున్నాం, పురుషు శేతే ఇది పురుష, లేదా పురిశేతే ఇది పురుష, శరీరంలో నివసించేవాడు. పురుషోత్తమ అంటే శరీరంలో నివసించే వాళ్లలో కల్లా ఉత్తముడు. శరీరంలో నివసించే వాళ్లలో కల్లా ఉత్తముడు ఎవరవ్వాలి అంటే అన్ని శరీరాలలోనూ నివసించేవాడు అవ్వాలి. అన్ని శరీరాలలోనూ ఉండేవాడు పురుషోత్తముడు అవ్వాలి. ఒక శరీరంలో ఉండేవాడు, ఒక శరీరమే తాను అనుకునేవాడు పురుషుడు. అయితే పురుషోత్తముడు అంటే శరీరాలన్నిటిలోనూ నివసిస్తూ శరీరాలన్నిటినీ కూడా నియంత్రించేవాడు అవ్వాలి. నువ్వు శరీరాలన్నిటిలోనూ నివసించేవాడివి, శరీరాలన్నిటినీ నియంత్రించేవాడివి. కాబట్టి ఏ శరీరంలో ఏముందో నీకు తప్పకుండా తెలుసు. ఏ శరీరంలో ఏముంది, ఏ రకమైన క్రియ జరిగితే ఆ శరీరంలో ఉండేటువంటి స్వరూపం ఏ విధంగా తెలుస్తుంది, ఇలాంటి విషయాలన్నీ నీకు పూర్తిగా అవగాహన ఉన్నాయి, నీకు తెలుసు. నువ్వు సర్వజ్ఞుడివి కాబట్టి నువ్వు చెప్పాలి. నువ్వు పురుషోత్తముడివి, ఈ పురుషులందరికంటే ఉత్తముడివి అని కానీ, లేదా పురుషు అన్ని శరీరాలలోనూ ఉండేవాడివి, వ్యాపించి ఉండేవాడివి కాబట్టి అని కానీ, ఏ రకంగా తీసుకున్నా సరే నువ్వు పురుషోత్తముడివి. నువ్వు మాత్రమే ఈ విషయాన్ని చెప్పగలవు. ఏ విషయాన్ని చెప్పగలవు? కింతద్బ్రహ్మ.